హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతము ఒత్తిడిలో ఉన్నప్పటికీ రాష్ట్ర రాజకీయాల్లో మాత్రం పూర్తిగా తన ఉనికిని కోల్పోలేదు. ప్రస్తుతము పార్టీ నాయకులు ప్రతిఘటన, ఆందోళనలు, పట్టుదలతో కార్యకలాపాలను కొనసాగిస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ సర్కారును బలంగానే ఎదుర్కొంటుంది బీఆర్ఎస్ పార్టీ. నగర ప్రాంతాల్లో ఇప్పటికీ బీఆర్ఎస్ బలంగానే కనిపిస్తుంది. ఇక బీజేపీ పార్టీ సంస్థాగతంగా ప్రతిఘటన చేస్తున్న రాష్ట్ర స్థాయిలో మాత్రం కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య మాత్రమే పోరు కొనసాగుతుందని చెప్పవచ్చు మనం. అయితే బీఆర్ఎస్కి రాజకీయ మూల బలం శక్తివంతంగా ఉంది అని చెప్పవచ్చు. బలమైన కార్యకర్తల నెట్వర్క్తో పాటు కేసీఆర్ అనే మూడక్షరాల శక్తివంతమైన నేత కూడా ఉన్నాడు. అయితే గత పదేండ్ల ప్రభుత్వ పాలనపై ఎదురైన వ్యతిరేకతలు ఆ పార్టీని కొంత ఇబ్బందుల్లో పడేశాయని కూడా చెప్పవచ్చు. బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు, నిరసనలతో కాంగ్రెస్ పాలనపై దాడులు కూడా చేస్తుంది. ఉదాహరణకు హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీపై బీఆర్ఎస్ చేసిన నిరసనలు కొంత పార్టీకి ప్లస్ పాయింట్ అయ్యాయనేది. ఇక పార్టీలో అంతర్గత కలహాలు, లుకలుకలు, టెన్షన్లు, కుటుంబ, ప్రాంతీయ లేదా వర్గాల స్థాయిలో కొంత విభేదపరమైన చర్చలు కూడా బయటికి వచ్చినట్లు కనిపిస్తుంది. మరి ఈ వ్యవహారాలు ఇతర పార్టీలకు కొంతమేర కలిసి వచ్చిందనే చెప్పుకోవచ్చు మనం. కుటుంబ, ప్రాంతీయ లేదా వర్గాల స్థాయిలో కొంత విభేదపరమైన చర్చలు కూడా బయటికి వచ్చినాయి. మరి ఈ వ్యవహారాలు ఇతర పార్టీలకు కొంతమేర కలిసి వస్తుందనే మనం చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర స్థాపన, ప్రాంతీయ అభివృద్ధి వంటి భావోద్వేగ అంశాలను పునరుజ్జీవింపజేస్తే పట్టుదలతో తిరిగి బీఆర్ఎస్ పుంజుకోవడం సాధ్యమవుతుందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి.
మరీ ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే గ్రామీణ ప్రాంతాల్లో ఈ విషయం బాగా పనిచేస్తుంది. ఇక తాజా నగర పాలిటిక్స్లో ఉదాహరణగా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ గెలుపొందడం కొంతమేర ఈ పార్టీకి బూస్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ విజయంతో నగర ప్రాంతంలో కూడా కాంగ్రెస్కు తగినంత పట్టు ఉందని పార్టీ వర్గాలు ప్రచారం చేసుకుంటున్నాయి. ఈ విజయం స్థానిక ఎన్నికల్లో కొంతమేర ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధి ప్రాజెక్టులు, మౌలిక సదుపాయాలపై దృష్టి పెడుతుంది. మరి ప్రాజెక్టులు, మెగా ఇన్వెస్ట్మెంట్ ప్రదర్శనలు, పబ్లిక్ వర్క్స్ పరంగా తీవ్ర ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారాలు ఎంతవరకు కలిసి వస్తాయన్నది చూడాలి. కేంద్ర సహాయంతో బీజేపీ తెలంగాణలో పాగా వేయగలిగింది. కానీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినంత స్థాయిని అందుకోవడంలో మాత్రం వెనుకబడుతూనే ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీ మరింత పుంజుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. పారదర్శకత ప్రోగ్రాం అంశాలపై స్పష్టమైన కమ్యూనికేషన్, యువతను ఆకర్షించేందుకు పాలసీ అధ్యాయాలు, అంతర్గత విభేదాల పరిష్కారం బీఆర్ఎస్ పార్టీకి ఎంతో ముఖ్యమైనటువంటి అంశం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో విస్తరించేందుకు పథకాల అమలును వేగవంతం చేయాలి. ప్రజల అనుభవాల ప్రామాణికత చూపించాల్సిన అవసరము కాంగ్రెస్ పార్టీకి అవసరంగా కనిపిస్తుంది. ఇక బీజేపీ పార్టీ ప్రాంతీయ పార్టీల మధ్య మధ్యస్థంగా ఉంటూ స్థానిక అంశాలపై ఫోకస్ పెంచాలని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. మరి ఇలాంటి ఎన్నో రాజకీయపరమైనటువంటి విశ్లేషణలతోటి మీ ముందుకు వస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.